Praise the lord. ప్రభునామానికి స్తుతి కలుగునుగాక. మనందరినీ కూడా కాచి కాపాడి మరొక ఉదయంలోనికి నడిపించి సజీవుల లెక్కలో ఉంచిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెందునుగాక. దేవుడు మనతో అనుదినము మాట్లాడుతున్నాడు. ఆయన గొప్ప కృపను బట్టి మనందరం కూడా ఈ విధంగా నిలబడి ఉన్నాము. దేవుని వాక్యం సెలవిస్తుంది, ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, వారిని చూచి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు, ఆయన భయంకరుడైన మహా దేవుడు. దేవుని స్తోత్రం. ఎవరిని చూసి భయపడొద్దు? మన జీవితంలో మనకు వస్తున్న భయంకరమైన పరిస్థితులను చూసి, మన శత్రువులను చూసి, మనని నిందిస్తున్న వారిని చూసి, మనని హేళన చేస్తూ నవ్వుకుంటున్న వారిని చూసి భయపడొద్దు అంటున్నాడు, జడియవద్దు అంటున్నాడు. అంటే చాలామంది అమ్మో వీళ్ళంటే భయం, నాకు వాళ్ళంటే భయం, నన్ను తిడుతున్నారు, నన్ను అన్యాయంగా మాట్లాడుతున్నారు, వారు నన్ను కొడుతున్నారు అని చాలామంది చిన్న చిన్న శ్రమ రాగానే ఇగో ఈ శ్రమ వచ్చింది, ఎట్లా నా లైఫ్, వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు ఎలా అని భయపడతా ఉంటారు. ప్రభు అందుకే ఈ ఉదయాన్నే నీతోనే మాట్లాడుతున్నాడు. గడిచిన రోజంతా కూడా ఎందుకు భయపడ్డావు? నీ జీవితం గురించి కన్నీరు కారుస్తూ భయపడుతున్నావా సహోదరి? నీ హృదయం అంతా కూడా భారముతో నిండి ఉండి నా లైఫ్ ఎట్లా, నేను ఎలా ముందుకు వెళ్ళాలి, నా పరిస్థితి ఏంటి, నాకు ఇంకా వివాహం జరగదా, నా జీవితంలో ఇంకా గర్భఫలము తెరవబడదా అని చెప్తూ బాధపడుతూ ఏడుస్తున్నావు. నా బిడ్డలు ఇంకా మారరా ప్రభువా అని ఏడుస్తూ భయపడుతున్నావేమో. అందుకే దేవుడు అంటున్నాడు, భయంకరమైన శ్రమలైనా ఏ ఆలోచనలైనా, ఒకవేళ నీ శత్రువును చూసి భయపడుతున్నావేమో, నీ శత్రువును చూసి అమ్మో నా శత్రువులు ఇంకా నా మీద ఎలాంటి నిందలు మోపుతారేమో, ఎలాంటి అన్యాయమైన తీర్పులు తీరుస్తారేమో, అన్యాయంగా నన్ను హింసిస్తారేమో అని భయపడుతున్న నీతో ప్రభు అంటున్నాడు, సహోదరుడా వారిని చూచి జడియవద్దు, ఎందుకంటే నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. దేవుడు మనకు తోడుండగా ఎవరికి భయపడవలసిన అవసరం ఉందండి? దేవుడు మనకు తోడుంటే ఏ శత్రువైనా, ఏ శ్రమ అయినా, ఏ సమస్య అయినా, ఏ అనారోగ్యమైనా, ఏ విపత్తు అయినా కుప్ప కూలిపోవలసిందే. మన పక్షమునున్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఒక మనిషి మనకు తోడుంటే కొద్దిసేపే మనకు సంతోషంగా రిలాక్స్డ్గా ఉంటామేమో. ఒక మనిషి ద్వారా కొంతవరకు మనము సరే ఓకే నాకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వు ఉన్నావు కదా అనుకుంటావేమో. కానీ ఆ మనిషి ఎలాగైనా మనల్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టడు. ఈరోజు నువ్వు ఒంటరిగా కూర్చొని ఉన్నా, నీకు వచ్చిన శ్రమను చూసి భయపడుతున్నా, నిందలను చూసి వేదన పడుతున్నా భయపడకు. ప్రభు భయపడొద్దు అంటున్నాడు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, నీతో ఉన్నాడు. సహోదరి, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నీ దేవుడు బ్రతికే ఉన్నాడు కదా, జీవముతోనున్నాడు కదా, జీవాధిపతి అయిన దేవుడు కదా. ఆయన భయంకరమైన మహాదేవుడట. భయంకరమైన మహాదేవుడు అంటే ఎట్లండి? అంత గొప్ప దేవుణ్ణి పెట్టుకుని ఇంకా ఎందుకు రోజు నీకు ఇది లేదు అది లేదని ఏడుస్తున్నావు? ఇంకా నా అనారోగ్యం తగ్గట్లేదు, ఇంకా నాకు ఉద్యోగం రావట్లేదు, ఇంకా నాకు వివాహం జరగట్లేదు, ఇంకా నా పిల్లలు మారట్లేదు, నా పరిస్థితి మారట్లేదు, నా శత్రువులు ఇంకా ఏలుతనే ఉన్నారు నా మీద అని ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు భయపడుతున్నావు? గొప్ప దేవుడు, భయంకరుడైన మహాదేవుడట. మహాదేవుడు అయిన యెహోవా మన మధ్యలో ఉన్నాడు. దేనికి భయపడకు, నువ్వు దేవుని కుమార్తెవి, కుమారుడివి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఆయన రక్తము చేత మనని ముద్రించినాడు. ఆయన బ్లడ్తో మనని సీజ్ చేస్తున్నాడు. ఈ ఉదయం ప్రభు అంటున్నాడు, దేవుని రక్తము చేత అంటే నా రక్తము చేత నిన్ను ముద్రిస్తున్నాను నా కుమారుడా, కుమార్తె. నువ్వు ఎవ్వడికి భయపడకు, నీ యొద్దకు ఎవ్వడు రాడు, ఏ శత్రువు రాడు, నిన్ను అన్యాయంగా మాట్లాడుతున్న వాడి ద్వారా ఏ హాని నీకు జరగదు అనుకోనివ్వు. నీ మీద ఎంతమంది ఎన్ని అంటున్నారు అననివ్వు, అవన్నీ నీకు ఆశీర్వాదాలే. ఒక దినమున నీ శత్రువు వచ్చి నీ కాళ్ళ ఎదుట సాగిల పడబోతున్నారు. నిన్ను ఎంతమంది దూషిస్తున్నారో, ఎంతమంది నువ్వు నిన్ను చూసి అవమానకరంగా నిందలు మోపుతూ అసహ్యంగా మాట్లాడుతున్నారేమో సహోదరి సహోదరుడా. అయితే ఒక రోజు రాబోతుంది, దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా వారి ముందు నిలబెట్టబోతున్నాడు. నువ్వు జడియొద్దు. ఎందుకు భయపడుతున్నావు ఇన్ని రోజులు? దేవుడి ఉదయాన్నే చెప్తున్నాడు, నువ్వు భయపడకు, జడియకు. ఈ రాత్రంతా ఎందుకు భయపడుతూ పడుకున్నావేమో, ఏ విషయంలో భయపడ్డావేమో, ప్రభు అంటున్నాడు భయపడకు, జడియకు, యెహోవా నీకు తోడున్నాడు. నేను నీకు తోడున్నాను, నీ మధ్యలో ఉన్నాను, నీతో పాటు నడుస్తున్నాను, నీ ముందు నడుచువాడు యెహోవానే. ఈయన భయంకరమైన మహాదేవుడట. అంత అద్భుతమైన దేవుడు మనకు తోడున్నప్పుడు ఎవ్వడికి కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. దేవునికి మాత్రమే ఈ భూమి మీద బ్రతుకున్నంత వరకు దేవునికి మాత్రమే నువ్వు భయపడు, ఎవ్వడికి భయపడకు. కేవలము పరిశుద్ధమైన దేవుడికి, అత్యున్నత సింహాసనాసీనుడైన ప్రభులకైన ప్రభుకి, రాజాది రాజుకి, అత్యంత శక్తిగల దేవుడైన మహాభయంకరమైన మహాదేవుడైన యేసయ్యకు మాత్రమే నువ్వు భయపడాలి తప్ప ఏ దుర్మార్గునికి, ఏ విరోధికి, ఏ శత్రువుకి, ఏ శ్రమకి, ఏ సమస్యకి, నిందకి, అవమానమునకు నువ్వు భయపడకు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఈరోజు నువ్వు ఏ పనికి వెళ్తున్నా వెళ్ళిపో. ఏం చేయాలని ఆశపడుతూ భయపడి ఆగిపోయినావేమో, ఈ ఉదయాన్నే ఈ వాక్యం విని రిసీవ్ చేసుకుని ప్రార్థించి ప్రభు నీతో వస్తున్నాడు అనుకుని వెళ్ళిపో. నీ ముందు నడుస్తున్నాడు దేవుడు. నువ్వు ఆయన అడుగులో అడుగేస్తూ నువ్వు వెళ్తున్నావు సహోదరుడా సహోదరి, నువ్వు వెళ్ళు. నీకు విజయాన్నిచ్చి నువ్వు అనుకున్న పనిని దేవుడు అద్భుతంగా జరిగించి ఆయన నామానికి మహిమ తెచ్చుకొని నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటున్నారో ప్రభువా, వారి వారి జీవితంలో ఉన్న ప్రతి భయాన్ని కొట్టివేస్తున్నాం, ప్రతి అలజడిని కొట్టివేస్తున్నాం. బిడ్డలని దీవించయ్యా, ఆశీర్వదించు. వారికి దేనికి భయపడకుండా నీ నామాన్ని మహిమపరుస్తూ నిన్ను ఘనపరుస్తూ వారు ముందుకు వెళ్ళే కృప దయచేయమని, వీరందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.